కుంభరాశి యందు శుక్ర భగవానుడి యొక్క సంచారం చేత రాహు భగవానుడితో కలిసి సంచరించబోతున్న శుక్ర భగవానుడి చేత శుక్ర భగవానుడి యొక్క సంచారం ఆల్రెడీ మళ్ళీ బుధ భగవానుడితో కూడా, బుధుడు కూడా అక్కడే ఉన్నారు కాబట్టి ఇక్కడ మీకు satisfactory and good results, good satisfactory కాదు కానీ గుడ్ రిజల్ట్స్ ఏ రకంగా ఉంటాయి అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. ఇక్కడ satisfactory and very and good results అనేవి మీకు ఇక్కడ అనుభవించే రాశులు వృషభ రాశి, తర్వాత సింహరాశి, ఇంకా వృశ్చిక రాశి. వృషభ రాశి వారికి దశమ స్థాన సంచారంతో ఉన్నారు. అయితే రాహు ఆల్రెడీ దశమ స్థాన సంచారం అష్టమ చూపుతో శుక్ర భగవానుడు ఇప్పుడు అక్కడ చేరడంతో మీకు ఇక్కడ రిలీఫ్గా ఉంటుంది. బుధ భగవానుడు కూడా అక్కడే ఉన్నారు కాబట్టి ఇంకొంచెం రిలీఫ్గా ఉంటుంది. అంటే ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్ పరంగా కానివ్వండి, మీ వ్యాపార వృత్తి వ్యాపార విషయాల్లో కానివ్వండి, ఇక్కడ దశమ స్థాన సంచారంతో ముందుకు వెళ్ళిపోతున్న శుక్ర భగవానుడు ఇక్కడ మీకు కమ్యూనికేషన్ బాగా పెంచడం కానివ్వండి, లేదా బాసెస్తో కమ్యూనికేషన్, పియర్స్తో కమ్యూనికేషన్, ఫీమేల్ కొలీగ్స్తో కమ్యూనికేషన్, ఏ రకంగానూ కాదు, support and employment and business opportunity, లేదా ఒక మంచి రెఫరెన్స్, ఒక మంచి అడ్వైజ్, వెల్ విషింగ్ ఇలాంటివి. లేదు అక్కడ ఎవరికైనా సరే ప్రేమ వ్యవహారాలు ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. వివాహం కాని వాళ్ళు ప్రొసీడ్ అవ్వచ్చు. చక్కగా మీ పెద్దవాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ తీసుకుని మీరు హాయిగా వైవాహిక జీవితంలో చక్కగా సెటిల్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా ఆ నారాయణుని కోరుకుంటాను. ఇక్కడ వృషభ రాశి వారు ఎవరైనా సరే ఇక్కడ సింగర్స్ కానివ్వండి, ఆర్టిస్ట్ కానివ్వండి, మీడియా ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, లేకపోతే కౌన్సిలర్స్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, లేకపోతే మ్యూజిక్ టీచర్స్, క్లాసికల్ టీచర్స్ కానివ్వండి, లేకపోతే dermatologist, skin specialist, plastic surgeons ఇలాంటి వాళ్ళు, బ్యూటీషియన్స్, బ్యూటీ పార్లర్స్ రన్ చేస్తున్న వాళ్ళు, బొటీక్స్, ఫ్యాషన్ బొటీక్స్ రన్ చేస్తున్న వాళ్ళు, ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకుంటున్న వాళ్ళు, ఫ్యాషన్ డిజైనింగ్ ఆల్రెడీ చేశాము బిజినెస్ పెట్టుకున్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా చాలా చాలా బాగుంటుంది. సింహరాశి వాళ్ళకి సప్తమ సంచారంలో ఆల్రెడీ రాహు ఉండి కాస్త ఇక్కడ ఏమన్నా మీకు కొంచెం ఇక్కడ ఆ క్రక్స్ లాగా మీకు ఇక్కడ ఏర్పడి ఉండొచ్చు. కానీ ఇప్పుడు శుక్ర బుధులు అక్కడ ఎంటర్ అవడంతో ఏమన్నా సరే మైత్రిలో కానివ్వండి, మీ మీ లైఫ్ పార్ట్నర్తో మీ మీ వైవాహిక జీవితంలో కాస్త ఒడిదుడుకులు ఉన్నప్పటికీ శుక్ర బుధుల్ని చక్కగా వాళ్ళ అండాదండా తీసేసుకుని చక్కగా కూర్చోబెట్టి మాట్లాడేసి అన్నీ సార్ట్అవుట్ చేసుకోండి. కూర్చోబెట్టి మాట్లాడితే అవ్వవు మాధవి, అవుతాయండి. ఇప్పటిదాకా గ్రహబలం లేదు, బుధుడు కూడా అక్కడే ఉన్నాడు కాబట్టి దయుంచి నా మాట వినండి. దయుంచి బుధుడి యొక్క సపోర్టు, శుక్రుడి యొక్క సపోర్ట్ తీసుకుని కూర్చుని పెద్దవాళ్ళని ఇన్వాల్వ్ చేస్తే పెద్దవాళ్ళు, మీ ఫ్రెండ్స్ని ఇన్వాల్వ్ చేస్తుంటే ఫ్రెండ్స్, లేదు ఎవరు వద్దు మేమిద్దరం చాలు అనుకుంటే ఇంకా ఆనందం, మీ ఇద్దరే కూర్చుని చక్కగా మాట్లాడేసుకోండి, శుభ్రంగా సరిపోతుంది. అయితే ఇక్కడ open your mind, clarify whatever you have to clarify, Keep a clean thought process and go ahead. All the very best. And మీ ఎవరికైతే చిన్ని చిన్ని చీమంతా ఎంత ఉంటాయి అంత ప్రాబ్లమ్స్ ఉన్నా మీ అందరూ కూడా చాలా చక్కగా కలిసిపోవాలని ఎవరెవరు కలిసిపోయారో అందరూ కమెంట్లో రాయాలి. ఓకే, నేను ఒక స్వీట్ ఎక్కువ లాగించేస్తాను, ఎక్కువ లాగించేస్తాను అన్నాను కదా అని ఇలా రాయడం మానేసేకండి, తక్కువే తింటాను. నెక్స్ట్ వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి చతుర్థ స్థానంలో చతుర్థం అవుతుంది కుంభం. అయితే చతుర్థ స్థానంలో శుక్ర బుధులు ఇద్దరు కూడా రాహుని కలుసుకుంటున్నారు కాబట్టి ఇక్కడ మీకు ల్యాండ్స్, ఓపెన్ ప్లాట్స్ అమ్ముడు పోవడం, కొనుగోలు చేయడం, భూమి రీత్యా మీకు కలిసి రావడం, మెటర్నల్ అంత నేను చెప్పను కానీ భూముల రీత్యా భూమి కొనుగోళ్లు, భూమి అమ్మకాల రీత్యా మీకు ఇక్కడ బాగా కలిసి రావడం లాంటివి ఇక్కడ అత్యద్భుతంగా జరుగుతాయి. ఇంటి మరమ్మతులు, renovations activities, house renovations, house interior decoration, painting వేయించడం, సున్నాలు వేయించడం, కలర్లు వేయించడం లాంటివి, ఇటువంటివి కూడా మీరు ఎక్కువగా వృశ్చిక రాశి వాళ్ళు ఈ 20 డేస్లో మీరు ఇక్కడ ఎక్కువగా చేయడం. 20 డేస్ ఉన్నాయా? ఉన్నాయి. 20 డేస్ ఎక్కువగా ఈ 20-22 డేస్ చేయడం లాంటివి అంతే కదా శుక్ర భగవాను యొక్క సంచారం. సో అలా జరగడానికి ఇక్కడ ఎక్కువగా అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఎవరికైనా అటువంటి యాక్టివిటీస్ ఇదివరకు ప్లాన్ చేసి అవ్వలేదంటే మధ్యలో ఆగిపోయినాయి అన్నవాళ్ళు అప్పుడు గ్రహబలం లేక అవ్వలేదు, ఇప్పుడు అవుతాయి. ఖచ్చితంగా గ్రహ సంచార యొక్క సపోర్ట్ తీసుకుని ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్తారని, మనస్ఫూర్తిగా హాయిగా మీకు నచ్చిన విధంగా మీ ఇంటిని అమర్చుకుంటారని అంటారు కదా, ఇంటిని చూసి ఇల్లాలని చూడాలని. ఇంకెందుకు ఆలస్యం, కానిచ్చేయండి. All the very best, good luck.